పాకిస్తాన్ ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ ప్రతిదాడులు చేస్తున్నటువంటి భారత సైన్యం అలానే భారత ప్రభుత్వం అన్ని విధాలుగా అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా దాదాపుగా అన్ని ఎయిర్పోర్ట్లో కూడా హై అలర్ట్ ప్రకటించింది. సమస్యాత్మక ప్రాంతాలు, ఆల్రెడీ సివిల్ డిఫెన్స్ నెసెసిటీ ఉన్నటువంటి ప్రాంతాలను నోటిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్రం ఇప్పటికే ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. అక్కడ ఆ ప్రాంతాల్లో బలమైనటువంటి నిఘా వ్యవస్థలను ఉంచడం, అనుక్షణం అప్రమత్తంగా ఉండడం అనేది ఒక టార్గెట్గా పెట్టింది. అదే క్రమంలో దేశ రాజధాని పైన ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థలను మోహరించింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే దేశ రాజధానిలో ఉన్నటువంటి ఢిల్లీ విమానాశ్రయాన్ని పాకిస్తాన్ టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి సమాచారం రావడంతో ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఇచ్చినటువంటి హెచ్చరికల మేరకు ఇప్పుడు ఢిల్లీ విమానాశ్రయాల్లో దాదాపు 90 విమానాలను సాయంత్రం నుంచి రద్దు చేసింది. రేపటి రాకపోకలపైన కూడా స్పష్టత లేదు. పూర్తిగా ఈ నియంత్రణకు సంబంధించినటువంటి సమాచారాన్ని కేంద్రం షేర్ చేసింది. ఇక్కడకు వచ్చినటువంటి ప్రయాణికులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించేటువంటి ఏర్పాటు చేసింది. ఆల్రెడీ ధర్మశాలలో జరగాల్సినటువంటి ఐపీఎల్ మ్యాచ్ని కూడా రద్దు చేసింది. అక్కడ ఉన్నటువంటి క్రికెటర్లందరినీ కూడా స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేయడం ద్వారా రైలు మార్గాల ద్వారా సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించేసింది ప్రభుత్వం. సో ఢిల్లీ ఎయిర్పోర్టుకు సంబంధించి వెరీ హై అలర్ట్ ఉన్న నేపథ్యంలో 90 విమానాలు రద్దు చేసింది. అక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ఏర్పాటు చేసింది. రేపు కూడా ప్రయాణాలకు సంబంధించి, రాకపోకలకు సంబంధించి స్టేటస్ కో ఉంటుంది. అంటే ఇదే పరిస్థితి కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఢిల్లీ ఎయిర్పోర్ట్ను కూడా నిలుపుదల చేస్తున్నట్టుగా, ఒక విధంగా చెప్పాలంటే వెస్ట్రన్ ఇండియాలో, వెస్ట్ ఇండియాకి సంబంధించి వెస్ట్రన్ పార్ట్కి సంబంధించినటువంటి విమానాశ్రయాలు అన్నిటిలో కూడా దాదాపు 27 విమానాశ్రయాల్ని నిన్న సాయంత్రం నుంచే భారత ప్రభుత్వం మూసివేసింది. ఏ క్షణమైనా కానీ పాకిస్తాన్ వీటిపైన దాడి చేసేటువంటి వ్యూహం చేస్తున్నట్టుగా సమాచారం ఇంటెలిజెన్స్ వ్యవస్థల నుంచి రావడంతో హై అలర్ట్ను ప్రకటించింది. జమ్మూ విమానాశ్రయాన్ని టార్గెట్ చేసి రాత్రి 8 గంటల నుంచి పాకిస్తాన్ సైన్యం చేస్తున్నటువంటి క్షిపణి దాడులను తిప్పికొట్టడంలో భారతదేశం సక్సెస్ అయింది. అదే క్రమంలో దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి రాజధాని ప్రాంత ఎయిర్పోర్ట్ కాబట్టి ఢిల్లీ విమానాశ్రయం విషయంలో మరింత అప్రమత్తతని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఢిల్లీ విమానాశ్రయం కానీ, ఢిల్లీ నుంచి ప్రయాణాలు చేయాలనేటువంటి వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళు కానీ వాయు మార్గాన్ని మరికొద్ది రోజుల పాటు ఆశ్రయించకపోవచ్చు, ఆశ్రయించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. దీనిపైన కేంద్రం కొంత సమాచారాన్ని ఇప్పటికే అందించింది. సో రాకపోకలు ప్రయాణాలు చేసేవాళ్ళు మాత్రం ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణంలో అయినా కానీ శత్రువు దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు వ్యవస్థలన్నీ కూడా దాదాపు నిర్వీర్యం చేసినా కానీ ముప్పు ఏ రూపంలో వస్తుందో కానీ తెలియదు కాబట్టి ముందు జాగ్రత్తగా ఒక రోజు పాటు ఢిల్లీ విమానాశ్రయం పూర్తి నిర్బంధంలో ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పరిస్థితిని సమీక్షించిన తర్వాత తదుపరి చర్యల్ని భారత ప్రభుత్వం తీసుకుంటుంది. అలానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాల్లో కూడా హై అలర్ట్ని అమలు చేయాల్సిందిగా 48 గంటల పాటు హై అలర్ట్ని అమలు చేయాల్సిందిగా కేంద్రం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. వీటితో పాటు దేశ సరిహద్దులు, ముఖ్యంగా సీ కోస్ట్లు, తీర ప్రాంతాల్లో కూడా అప్రమత్తతను ప్రకటించింది. శత్రువు ఎటు నుంచి అయినా కానీ దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం శత్రువు నిరాయుధుడైపోయినటువంటి పరిస్థితి లేదా నిశ్చేష్టుడైనటువంటి స్థితిలో ఏమి చేయాలనేటువంటి విషయంలో ఒక ఆలోచన రాక నిమ్మకుండవచ్చు. కానీ తర్వాత తేరుకుని చేసేటువంటి ప్రతిదాడి కూడా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ముందుగానే హెచ్చరికలు జారీ చేయడం ద్వారా ఒక పౌర సమాజానికి, కావలసినటువంటి వ్యవస్థలకి సరైనటువంటి భద్రత కల్పించేటువంటి ప్రణాళికని భారత ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తుంది. అలానే కేంద్ర ప్రభుత్వం హై అలర్ట్ అమలు చేసేటువంటి క్రమంలోనే కేంద్ర హోంశాఖ వివిధ రాష్ట్రాల డీజీపీలతో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితులపైన అధ్యయనం చేయడం, అలానే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యాత్మక లేదా సున్నితమైనటువంటి ప్రదేశాలపైన ప్రత్యేక నిఘాను పెట్టాల్సిందిగా డైరెక్షన్స్ని జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఒక 2 రోజుల పాటు దేశమంతటా కూడా హై అలర్ట్, ఒక విధంగా ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్ ఉండేటువంటి అవకాశం ఉంది. పాకిస్తాన్ మళ్ళీ ప్రతిదాడి అని కారు కోతలు కూస్తుందా, ఈ దెబ్బతో పరాభవానికి బుద్ధి తెచ్చుకుని సరెండర్ అయ్యి చర్చలకు సిద్ధమవుతుందా అనేది చూడాలి. ప్రధానమైనటువంటి 12 నగరాలని, పాకిస్తాన్లో ఉన్న 12 నగరాలపైన కూడా అటాక్స్ చేసింది. పౌర సమాజం పైన కానీ పౌర ఆవాసాలపైన కానీ ఎక్కడ కూడా భారతదేశం అటాక్స్ చేయలేదు. ఇప్పటివరకు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక పాకిస్తాన్కి సంబంధించిన సైనిక వ్యవస్థలపైనే దాడి చేసింది. ప్రధానంగా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి ప్రాంతాలనే టార్గెట్ చేసి భారత ప్రభుత్వం కొట్టింది. అలానే పాకిస్తాన్కి సంబంధించి ప్రతిష్టాత్మకమైనటువంటి వ్యవస్థలుగా భావిస్తున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా కూలగొట్టినట్టుగా తెలుస్తుంది. సో పూర్తి సమాచారం వచ్చేసరికి పాకిస్తాన్ నష్టానికి సంబంధించి కానీ పాకిస్తాన్లో వాస్తవ స్థితుల గురించి కానీ వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే మాత్రం భారతదేశం హై అలర్ట్లో ఉంది. ఏ క్షణంలో అయినా కానీ ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉంది. దౌత్యపరమైనటువంటి వ్యూహాలు కూడా వేస్తుంది. ఒకవైపు ఇటు పాకిస్తాన్కి ప్రతిదాడి చేస్తూ సమాధానం చెబుతూనే మరోవైపు అమెరికా, రష్యా, అలానే EU, India అంటే యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి కీలకమైన దేశాలకు సంబంధించిన ప్రతినిధులతో కంటిన్యూస్గా చర్చలు జరుపుతోంది. తాజా పరిస్థితిని వివరిస్తోంది. పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలు, మరోవైపు భారత్ దానికి ధీటుగా ఇస్తున్నటువంటి సమాధానం, వీటన్నిటిపైన కూడా సమాచార ప్రసారాన్ని నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఉండేలాగా భారత ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి వ్యూహంతో ముందడుగులు వేస్తుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్ పాలిట కాళరాత్రి. ఏమవుతుందో వేచి చూద్దాం.